అనేది అర్థం తెలియక వైసీపీ రోజున రోడ్లు ఎక్కిందని అంటారు. పూర్తిగా ఐదేళ్ళు అవినీతిలో కూరుకుపోయి డైవర్ట్ చేయడం కోసం ఈ రాజకీయాలు అంటారు.
ఎవరు, మేమా వైసీపీ వాళ్ళమా? ఇప్పుడు అవినీతిలో ఎవరు కూరుకుపోయారు అనేది లోకమంతా కోడేకి వస్తుంది. అవినీతి అనేది గతంలో లేదు, ఉంది అనేది ఒక మిథ్య. అది సరే, గతంలో ఏంటంటే ఎక్కడో ఎవరో చేశారంటారు. ఇప్పుడు ఏంటంటే అవినీతి అనేది కేంద్రీకృతమయ్యి అమరావతి కేంద్రీకృతంగా నడుస్తుంది అనేది ఎంతోమంది జర్నలిస్టులు కానీ ప్రజలు కానీ అందరూ మేధావులనే కొంతమంది వ్యక్తులు కానీ అందరూ చెప్పుకుంటున్న విషయమే. అది ఆ సమస్య అనేది, ఆ అవినీతి అనే దాన్ని అది ఒక పెద్ద చర్చ. దాన్ని మనం సమాజంలో ఉన్న పెద్దలకు కానీ యువతకు కానీ అందరికి వదిలేద్దాం. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు పీపీపీ విధానం అనేది అది ఎంత దారుణమైన విషయం అనేది అది అందరికీ తెలిసిందే. ఈవెన్ మీకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కానీ నాయకుల పిల్లలు కానీ అందరూ వాళ్ళు బహిరంగ మాట్లాడలేకపోయినప్పటికీ వాళ్ళ లోలోన అందరి ద్వారా అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. మెయిన్ ఏంటంటే అసలు మనిషికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే కూడు గుడ్ గూడు గుడ్డ నే కూడు గూడు గుడ్డతో పాటు విద్యా వైద్యం అనేది చాలా ముఖ్యమైనది మనిషి మానవ జీవితాల్లో. ఆ విద్యను ఇవాళ కొనుక్కునే పరిస్థితి తీసుకొచ్చేశారు. నారాయణ చైతన్య కాలేజీలకేమో ప్రైమరీ విద్యని సెకండరీ విద్యని అప్పగించారు. ఇప్పుడు ఎంతోమంది బడా బడా వ్యాపారవేత్తలకి ఇండస్ట్రియలిస్టులకి ఈ ఈ ప్రభు వైద్య విద్యను కూడా కట్టబడుతున్నారు. దానివల్ల సమాజంలో ఏంటంటే ఉన్నవాళ్ళు మాత్రమే చదువుకుని మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి, దిగువ తరగతి వాళ్ళు చదువుకు దూరమయ్యే పరిస్థితి ఉంది. ఇది ప్లస్ అదిగాక వైద్య వైద్యం కూడా వైద్యం కూడా కొనుక్కునే పరిస్థితి వచ్చింది. ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించట్లేదు. ఈరోజు ఏంటంటే విద్యా వైద్యం అనేది ఎవరికి అందం ద్రాక్షలాగా మిగిలిపోయి సమాజంలో ఉన్న ఎగువ మధ్య తరగతి, మధ్యతరగతి, దిగువ మధ్య తరగతి దిగజారిపోయి కొంతమంది పెద్దల చేతుల్లో వాళ్ళ కబంధాస్తాలతో మానవ జీవితాలు చిక్కుకునే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఇది అందరూ ఆలోచిస్తున్నారు. దానికోసం మేము ఈ ప్రజా ఉద్యమం చేపడుతున్నాం. దీంట్లో అందరూ అన్ని రకాల విద్యా విద్యార్థులు కానివ్వండి అందరూ పాల్గొంటున్నారు. ఇది అందరూ చూస్తున్న విషయమే.